ఈరోజు ఎర్రగుంట్ల వల్సపల్లె రోడ్లో ప్రచారం నిర్వహించడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా వైఎస్ఆర్ అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎర్రగుంట్ల పట్టణంలో ప్రచారం వేంపల్లె రోడ్డు ఎస్సీ కాలనీ హరిజనవాడ మీరు మీ ముఖ్యంగా ఒకటే ఒకటి ఎందుకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రత్యేకత ఉందంటే వీడికి ఎప్పుడో వచ్చే విజిటింగ్ ప్రొఫెసర్ వచ్చినట్టు ఆది గారు ఈరోజు వచ్చినారు ఆయన పేరు విజిటింగ్ ప్రొఫెసర్ అంటే ఇప్పుడు ఎప్పుడో ఒకసారి పాఠం చెప్పని వచ్చే లెక్చరర్ తిన్నా వీడికి వచ్చి ఈ పొద్దు వచ్చినాడు ఐదేళ్ళ ఒకసారి వచ్చినాడు ప్రేమ ఉలి ఉలికిపోతా అన్నట్టు ఆయనకు ఎరగొంట్ల పైన వీడికి వచ్చి నేను అది చె అన్నాడు ఏమి చేస్తున్నావో ఏం మాట్లాడుతానో ఆయనకే అర్థం కావడం ఎందుకంటే ఆయనకు మైటి చెడిపోయింది ఆయన ఎవరు నిబడితే వాళ్ళని తిరుతాడు ఎవరు నిబడితే వాళ్ళు ఎంత అంటే మాట్లాడతాను మేము అంత హీనంగా మాట్లాడలేము ఎవరిని కూడా ఎందుకంటే మాకొక సభ్యత సంస్కారం ఉంది ఆయన తిన్న నేనైతే మాట్లాడలేను ఎందుకంటే ఆయన దిగజారిపోయినాడు ఆయన ఎంతమంది గొంతులోకి వచ్చినాడు ఇప్పటికే కానీ ఈరోజు ఎర్రగుంట్లకి ఏం చేసినాడు ఆది నాడు అనేది మనం అందరం కూడా చర్చించుకున్నాం ఎర్రగుంట్ల ప్రజలు మున్సిపాలిటీ చేసినాడు మున్సిపాలిటీ చేసినాడు మరుసాగ్గు ఒక నిమిషం మున్సిపాలిటీ చేసినాడు ఎరగుంటలో ఎర్రగుంటలో మున్సిపాలిటీ చేసి నీళ్ళ పన్ను ఇంటి పన్ను పెంచినాడు నీళ్ళ పన్ను ఇంటి పన్నును పెంచి అభివృద్ధి ఎక్కడ చేసాడో సుప్రీమా ఆది అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే ఆది అన్నాడు ఎక్కడైనా రోడ్డు వేసినాడా ఎక్కడైనా బస్ స్టాండ్ అయినా చేసినాడా ఒక హాస్పిటల్ కట్టించాడా ఒక మున్సిపల్ ఆఫీస్ చేసినాడా ఎక్కడైనా ఒక స్కూల్ ఏమైనా రిపేర్ చేసినాడా ఏం చేయించలేదు ఆయన వచ్చిన డబ్బులన్నీ ఎలా కబ్జా చేసుకొని ఎలా తీసుకొని పోవాలనే ఒకే ఒక ధ్యేయంతో కొద్ది వచ్చినాడు ఆయన రాజకీయంగా వస్తే రాజకీయం సేవ చేయాలి ఐదేళ్ళు కనీసం పదహైదేళ్ళు అయింది ఆయన ఎమ్మెల్యే మంత్రి అన్నీ చేసినాడు ఆయన గుర్తు తెచ్చుకునే మంత్రి అయినప్పుడు ఒక్కటైనా చేసినాడు ఎప్పుడైనా ఏ కాలనీలోకైనా పోయి ఒక రోడ్డు వేయాలని తిరిగినాడా నేను ఒక్కటే ఒకటి అడుగుతాను నా దినాటి గారు ఒక్క వార్డు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ తిరుగు చెప్పాలి ఛాలెంజ్ చేస్తాను ఆ వార్డులో ఏ ఇళ్ళు ఉన్నాయో చెప్పు ఇరవై ఏళ్ళ రాజకీయం ఉంది కదా నీకు ఒక్క వార్డు నువ్వు ఒక్కనే తిరుగుదురా ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది ఎప్పుడైనా అడిగినావా ఏడ ఎన్ని ఉద్యోగాలు కావాలని అడిగినావా అరిజిన వాడలో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఒలసపల్లి అరిజిన వాడలో తెలుసా నీకు నూట అరవై ఎనిమిది ఉన్నాయి ముప్పై ఆరు ఇండ్లు ఉన్నాయి కనీసం ఏనా తెలుసా నువ్వు వదిలేసిపోయిన నాటికి నేను రెండు వేల పంతొమ్మిది వచ్చిన నాటికి కరోనా ముందరికి అంత రోత ఎంత ఉన్నాదో నాకు తెలుసు ఒక నీళ్ళ ట్యాంకి కూడా లేదు నేను వచ్చినాక ఆ ముందు పక్క అంతా క్లీన్ చేసి రోడ్డు వేసి అన్నీ చేయించిపోయినా ఊరికి వచ్చి అది కట్టిస్తాను ఇది కట్టిస్తాను అంటావు నువ్వు కట్టివద్దు ముందు డిపాజిట్ చేయ డబ్బులు ముందు డబ్బులు అందరికి ఇచ్చిపోవు ఏడా నువ్వు మాట చెప్తావు ఎందుకంటే నువ్వు పద్నాలుగో తేదీ తర్వాత నువ్వు ఎన్నో బెంగళూరు క్లబ్లో జరుగుతావు ఎందుకంటే నువ్వు ప్యాకాట్ రాయదు ఊరికి అబద్ధాలు ఎంతవరకు చెప్తావు ఆఖరి నువ్వు ఎలా చెప్తావో తెలుసా ఓడరేవును కూడా తెప్పించేట్టుగా ఉన్నావు ఆ విధంగా చెప్తావు అబద్ధాలు సముద్ర ఓడరేవు కూడా ఎరవంట వచ్చాదంటావు అంటే అన్ని అబద్ధాలు చెప్పే రీతిలో ఉన్నావు ఏదో చిటికెళ్ళేస్తావు వానెంత చూస్తావు ఈయనెంత చూస్తా అని ముందు నీ అంతు నువ్వు చూసుకో మేమైతే మీ అంతు చూసుకొని మేము మా మేము ప్రజలకు మేలు చేయాలని రాజకీయాలు ఎవరు అంతులు చూసేదానికి కాదు ఒకసారి జగన్ తిరుతావు ఒకసారి విజయమ్మ తిరుతావు ఒకసారి అవినాష్ రెడ్డి తిరుతావు ఒకసారి నన్ను తిరుతావు ఒకసారి యోనిదిరుతావు అర్థం కాదు నిజంగా నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి నీ తమ్ముని గొంతుకు వస్తావు నీ అన్న గొంతుకు వస్తావు నీ అన్న కొడుకు గొంతుకు వస్తావు నువ్వు ఎవరు గొంతులు పోయలేసి చెప్పు ఇంట్లోనే గొంతుకు వచ్చినా ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్పినా కోసా నువ్వు ఏ బద్దు లేకుండా నేనేదో చేసినా నన్ను చూడండి అంటావు ఎక్కడైనా అభివృద్ధి అనేది చూపించురా ఎరుగుంటావు రా ఊరికి ఆ లీడర్ని కొంతా ఆ లీడర్ అక్రమ సొమ్ముతో ఏమైనా చేసేట్టుకున్నావు అవినీతి పరం అంటే పదవి పదవిపైన వ్యామోహంతో బతుకుతాను నేను ఒక్కటే వాడు చూటుకొచ్చి అడుగుతాను కేశవ రెడ్డి డబ్బులు ఎవరు కట్టించాలి నువ్వే కదా మీ అల్లుడు ఎవరు కేశవరెడ్డి కొడుకు ఆయన ప్రొటెక్ట్ చేసి ఆ డబ్బులన్నీ ఎత్తి పెట్టుకొని ఆ రోజు జల్సా చేసినాం ఆ డబ్బులన్నీ ఎవరు